వలేటివారిపాలెం మండలం మాలకొండ గ్రామంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామిని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు శనివారం దర్శించుకున్నారు. ఈ నెల పదిహేడవ తేదీన జరగనున్న మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి జయంతి పోస్టర్ను ఆలయ ఈవో, అధికారులతో కలిసి ఎమ్మెల్యే ఆవిష్కరించారు. కందుకూరు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం పదవ తరగతి బ్యాచ్ మిత్రులు అందజేసిన మంచినీటి శీతలీకరణ మంత్రాన్ని ఎమ్మెల్యే గారు ప్రారంభించారు. అనంతరం భక్తులు స్వామివారికి తలనీలాలు ఇచ్చే ప్రాంతాన్ని, అన్నదాన ప్రసాద కేంద్రాన్ని సందర్శించి భక్తులకు అందుతున్న సౌకర్యాలను ఎమ్మెల్యే స్వయంగా అడిగి తెలుసుకున్నారు. వేసవికాలం దృష్ట్యా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీరు, ఇతర ఏర్పాట్లు చేయాలని ఆలయ అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు. అనంతరం అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను అధికారులతో కలిసి పరిశీలించి ఎమ్మెల్యే తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సాగర్ బాబు, వలేటివారిపాలెం మండలం పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీనరసింహం, పార్టీ నాయకులు మన్నెం కృష్ణ, వడ్డెల రవిచంద్ర, కూనం నరేంద్ర, తలతోటి మస్తాన్, పంతొమ్మిది వందల ఎనభై రెండు జిల్లా పరిషత్ బాలుర పాఠశాల పదవ తరగతి బ్యాచ్ మిత్రులు తదితరులు పాల్గొన్నారు.